దేశంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి నెల దాటుతుంది, నెల నెల 15 రోజులు అవుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే ఆంధ్రప్రదేశ్ వరకు వరుస సంఘటనలు అయితే ఈ ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మైనర్ బాలికలపై జరుగుతున్న ఆకృత్యాలు కానీ, లేకపోతే నంద్యాల లాంటి ఘటన కానీ, వరుస సంఘటనలతో హోంశాఖనైతే ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. దీనిపై ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పుడు హోంశాఖ కానీ లేకపోతే హోంశాఖ మినిస్టర్ కానీ చెప్తుంది ఏంటంటే, గత ప్రభుత్వం యొక్క వైఫల్యం, ఆ ప్రభుత్వంలో గంజాయి లాంటివి ప్రోత్సహించారు, నేరాలని ప్రోత్సహించారు కాబట్టి అవి కంటిన్యూ అవుతున్నాయి అన్నట్లుగా చెప్తుంది. అదేవిధంగా ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్సీపీ చెప్తుంది ఏంటంటే, ఈ ప్రభుత్వం పూర్తిగా శాంతి భద్రతలను కంట్రోల్ చేయడంలో విఫలమైంది. గతంలో ఎన్నికల ప్రచారం టైంలో రెడ్ బుక్ అంశాన్ని తీసుకొచ్చి నారా లోకేష్ రెచ్చగొట్టే ధోరణిలో ప్రసంగాలు చేశారు. దాని యొక్క ఫలితమే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సంఘటనలు అంటూ విమర్శలు చేస్తుంది ఈ ప్రతిపక్షం. మొత్తానికి ఈ సంఘటనలపై ఢిల్లీలో ధర్నా చేయడానికి రెడీ అయ్యారు వైఎస్ జగన్. 24వ తారీఖున ఆయన ఢిల్లీలో, అంటే ఢిల్లీలో చేస్తే నేషనల్ అటెన్షన్ వస్తుంది, నేషనల్ మీడియా కవర్ చేస్తుంది, నేషనల్ మీడియాలో ఫోకస్ అయితే కేంద్రం ఖచ్చితంగా దీనిపై స్పందించేటువంటి ఒక పరిస్థితి వస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఆయన అయితే ముందుకెళ్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే జరగబోయే పార్లమెంట్ సెషన్లో కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అంశాలన్నింటినీ కూడా పార్లమెంట్లో లేవనెత్తడంలో ద్వారా మొత్తం ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక సమాధానాన్ని అయితే ఆశించవచ్చు అనే ఉద్దేశంతో అయితే వైఎస్ఆర్సీపీ ఉంది. దీనికి సంబంధించి వీళ్ళు కేంద్రంలో ఇలా అడుగుతారు పార్లమెంట్లో. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయబోతున్నటువంటి ఈ ఢిల్లీలో నిరసన ఏదైతే ఉందో దాన్ని బట్టి నేషనల్ మీడియా ఫోకస్ చేస్తుంది కంపల్సరీగా. నేషనల్ మీడియాలో అయితే మంచి పట్టుంది జగన్మోహన్ రెడ్డికి, వినుకొండకు కూడా నేషనల్ మీడియా వచ్చింది. దీనిపై నేషనల్ మీడియాలో ఫోకస్ అయితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి శాఖలు కానీ వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. దీని నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కేంద్ర ఇంటెలిజెన్స్ని అయితే కేంద్రం అలర్ట్ చేసింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే సేకరిస్తుంది. ఇవేమన్నా ఉద్దేశపూర్వకంగా జరిగాయా, ఏదైనా ఒక పార్టీ కానీ ఒక వర్గం కానీ పంచి పోషిస్తుందా ఇలాంటి సంఘటనలు జరగడానికి అనే కోణంలో అయితే వాళ్ళు ఆరాధిస్తున్నారు. అవసరమైనప్పుడు స్పందించే విధంగా డేటాను మొత్తం కూడా కేంద్రం అయితే కలెక్ట్ చేస్తుంది.